Shri Varasiddhi Vinayaka Chavithi సందర్భంగా B,V నగర్ సెంటర్ నందు B,V నగర్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఈరోజు నాలుగో రోజు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. B,V నగర్ ఉత్సవ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ వినాయక చవితి మహోత్సవ కార్యక్రమాలు అందరూ కలిసి నిర్వహిస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎర్రబోలు రాజేష్, దమ్మిడిశెట్టి కొండలరావు, నల్లత్తూరు కన్నయ్య, పసుపులేటి కిషోర్, శెట్టి మల్లి తిరువత్తయ్య, కాన్ ప్రాపర్టీస్, విఎంసి క్యాటరింగ్ వేగురు మల్లి తదితరులు B,V నగర్ ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సందీప్, రవిచంద్ర పాల్గొనడం జరిగింది. అనంతరం కమిటీ సభ్యులు, ముఖ్య అతిథులు వినాయకుడిని దర్శించుకొని అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం భూర్భువస్సు ఓం ప్రాణాయ స్వాం ధ్యానాయ స్వాం అపానాయ స్వాం సమానాయ స్వాం బ్రహ్మణ్యే స్వాహ. ఓం యథాశక్తి తాత్కాలిక నారికేల కదలీఫల నైవేద్యం మహానైవేద్యం సమర్పయామి. ఉత్తరా ప్రక్షాళన పాద ప్రక్షాళన దేవ ప్రక్షాళన శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నాన అనంతర ఉపచారికం సమర్పయామి. నమస్కరోమి.
విగ్రహ దివ్య మధ్యాహ్న అన్నప్రసాద వితరణ పూజాంచ కర్మ కరిష్యే. పైకి లేచి ఐదు గుంజిళ్ళు, మూడు ఆత్మ ప్రదక్షిణాలు, ఐదు మొటికాయలు వేసుకోండి చక్కగా. ఆ ముందు గుంజిళ్ళు, తర్వాత ఐదు మొటికాయలు. అంటే ఈ వినాయకుడికి గుంజిళ్ళు తీసుకుని మొటికాయలు వేసుకుంటే చాలా సంతోషపడి పకపకా నవ్వాడంట. అంత సంతోషం అంట ఆయనకి. దానికి కూడా ఒక పురాణం ఉంది. ఏందో ఈ పురాణాలు ఉన్నాయి కానీ తెలపాలంటే టైం చాలడం లే. ఐదు వైర్లెస్ తీసుకో ధనా.
ఈరోజు మేము ఖాన్ ప్రాపర్టీస్ తరపున B,V నగర్ సెంటర్లో ఇక్కడ కమిటీ వాళ్ళతో కలిసి, ఖాన్ ప్రాపర్టీస్ కలిసి ఏకంగా కొన్ని వేల మందికి భోజనాలు పెట్టడం జరిగిందండి. ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఈ ఖాన్ ప్రాపర్టీస్కి ఇచ్చినందుకు ఈ కమిటీ మంది కమిటీ పెద్దలందరికీ మేము ఖాన్ ప్రాపర్టీస్ ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
మన B,V నగర్ సెంటర్లో వినాయకుడు బొమ్మ దగ్గర ఈరోజు మా తిరుపతి గారితో, మీ కమిటీ మెంబర్ రాజేష్ గారితో అందరితో కలిసి మా ఖాన్ ప్రాపర్టీస్ తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశాము ఐదు వేల మందికి. ఇలాంటివి ఇంకా మరెన్నో కూడా ఫ్యూచర్లో చేస్తామని చెప్తాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు B,V నగర్ సెంటర్లో వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా గత మూడు రోజులుగా ఈ యొక్క సెంటర్లో ఉత్సవాలు నిర్వహించుతున్నాం. ఈ సెంటర్లో B,V నగర్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కలిసి ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈరోజు నాలుగో రోజు అయినటువంటి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఈ ప్రాంత వాసులైనటువంటి కన్నయ్య గారు, అలాగే తిరుపతయ్య గారు, సురే పసులేటి కిషోర్ గారు, ఖాన్ ప్రాపర్టీస్ గారు, కాటంరెడ్డి వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే విఎంసి క్యాటరింగ్ వేగూరు గారు కూడా వాళ్ళందరూ కలిసి ఈరోజు వేలాది మందికి, దాదాపు ఐదు వేల మందికి ఈరోజు ఈ యొక్క బైపాస్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పేదలందరూ కూడా అన్నదాన ప్రసాదాన్ని వారికి చేరువ చేశారు. వీళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు వినాయక స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ముప్పై రెండు సంవత్సరాలుగా దిగ్విజయంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సభ్యులకి, అలాగే సహకరిస్తున్నటువంటి ఈ B,V నగర్ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.